అవసరం లేదు,
చేయించుకోవడం ఎందుకు అని నేను అనేది అంతే. ఇంకా అంతకంటే మాకేం లేదు.
మూడుకే అయిపోయింది.
3కి అయిపోయింది. ఇప్పుడు ఆ పిల్లోడు ఎందుకు వచ్చినట్టు మళ్ళీ?
ఏమో మేడం నాకు తెలియదు మరి ఎందుకు వచ్చారు. మూడుకే అయిపోయింది, టైం అయిపోయింది. సింబల్ అలాట్మెంట్
అసలు అట్లా కాదన్నా, మొన్న కూడా మీరు మోసం చేసిరి
ఎందుకు చేస్తారు మేడం మోసం?
లేకుంటే అసలు యాక్చువల్గా అదేది మన
సార్ ఒక్క నిమిషంలో టైప్ చేస్తున్నాడు సార్, పెడుతున్నా సర్టిఫికేట్ చూసినా పెడుతున్నా మేడం.
మామూలుగా అంటే అన్నీ చెక్ చేసే ముందే అయిపోయింది. చెక్ చేసినాక మళ్ళీ 5 గంటల వరకు టైం ఇస్తారు. ఇది ఎక్కడన్నా జరిగిందన్నా?
ఎవరి అట్లా కాదు మేడం, ఎవరికైనా సరే మీ వర్షన్ మీరు చెప్తారు, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత డెసిషన్.
అట్లా కాదన్నా, ఇప్పుడు 3 రోజులు టైం ఉంటుంది. 3 రోజులు మీరు చూసుకోలేదు, చూసుకోకుండా మళ్ళీ అవన్నీ పెట్టేస్తే
మేము కాదు, మేము చూసుకున్నాము, మా వర్షన్ కరెక్ట్, మా వర్షన్ కరెక్ట్.
మరి అవన్నీ పేపర్లు.
మీరు మీ వర్షన్ మీ అడ్వకేట్ ఎవరైతే అబ్జెక్షన్ రైజ్ చేశారో మీ వాదన ఏంది బాబు అని అతన్ని అడిగాము. మళ్ళీ మీకు చెప్పాము ఇది అది.
అవును, అప్పుడు ఆయన ఆస్తి వివరాలు ఏది చెప్పలేదు
అది మీరేం చేయాలంటే మేడం, ఎలక్షన్ పిటిషన్ వేయాలి, ఆస్తులు అతనికి వేసినారు.
అన్నా. అవి ఎలక్షన్ మీరు ఆర్ఓఆర్ మీరు ఇది చేసినాక ఇంకా మేము పిటిషన్ వేసి ఏం లాభం? అయినా అదేమి ఇప్పుడు ఆర్ఓఆర్లో మా దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి మేము కూడా అది ఎప్పుడో వచ్చేది వస్తుంది, అది రాకుండా ఏం పోదు.
ఎలక్షన్ పిటిషన్ అంటే అది ఆస్తులు ఉండేటివి దాచిపెట్టారు అని మీరు ప్రూవ్ చేస్తే.
అవునన్నా, మేము ఏ సైడ్ చేస్తాము, కానీ మీరు చెక్ చేసేంత లోపలే అవి సబ్మిట్ చేయకపోతే ఆల్రెడీ విత్డ్రా చేసుకోవాల్సిందే అది. కానీ చేసినారు సరే, దానికి ఓకే. మేము కూడా అదే కోర్టులో తెలుస్తుంది, వస్తుంది కూడా, అయిపోయినాకైనా అది ఓబే చేయాల్సిందే, మనము ఇది చేయనీకి లేదు. అట్లాంటివి వద్దు, ఎందుకంటే ఎట్లా రూల్ ప్రకారం
ఏంది మేడం ఇది ఇప్పుడు ఏ విషయం ఏంది నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఏం విషయం లేదు. అంత బలవంతాన్న వాడిని తీసుకొచ్చుకొని ఈడ పెట్టుకోవాల్సిన అవసరం. ఈడ ఉండేటోళ్ళు ఉన్నారు, వెనక
అవసరమే లేదు కదా,
ఉండలే టైం అయిపోయింది కాబట్టి
దూతలు ఉన్నారు, దూతలు
టైం అయిపోయింది, 3కే అయిపోయింది.
చేయండి దాన్ని.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఉన్నారు. కాది మరి
ఎంతమంది ఉన్నారో అంతమంది కంటిన్యూ అవుతాయి.
17 మంది ఉన్నారు కదా, ఏముంది సమస్య ఇప్పుడు? ఏమి సమస్య ఏముంది మేడం ఇప్పుడు?
సమస్య ఏం లేదు.
దానివల్ల ఏం లేదు కదా. ఈ రెండు యూనిట్, ఈ రెండు బ్యాలెట్ యూనిట్లు వస్తాయి. ఇష్యూ ఏముంది మేడం? అది సంతకం మళ్ళీ పెడదాం.
ఓకే ఓకే
ఇప్పుడు అట్లా టైం అయిపోయినాక ఎవరు విత్డ్రా చేస్తారు. మనం రెండు బాక్సులు సగం బాక్స్ ఉంటే మనకు సంబంధం లేదు.
నేను కుర్చీ మీద పోతున్నా సార్.
ఇప్పుడు విత్డ్రా చేసే స్కోప్ కూడా లేదు కదా, గవర్నమెంట్ పోయింది కదా ఆల్రెడీ,
అందుకే మనం దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
అంతే కదా.
ట్రై చేయడం తప్పు.
ఏముందబ్బా, ఏమీ కాలేదు.
అసలు ఉపయోగం ఏముంది? ఏమన్నా ఇనానిమస్ ఎన్నికలు అయితే ఏంటంటే, ఎవరి బాబు నువ్వు డ్రా చేసుకుంటే ఇనానిమస్ అవుతుంది అన్నారు.
అంటే లెక్కలు వాళ్ళకు ఉంటాయంటాడు.
నాకు తెలియదండి, 3 టైం అయిపోయింది ఆల్రెడీ. సింబల్ అలాట్మెంట్ కూడా జరిగిపోయింది.
అదే అయిపోయింది కదా, ఫర్దర్ దాని మీద
చేయలేరు. 3కే సింబల్ అబ్జర్వర్ సమక్షంలో జరిగింది సింబల్ అలాట్మెంట్ కూడా. ఎవరేం చేస్తారు?
17 ఎవరన్నా రానమ్మా, 17 రూపాయలు అయిపోయింది.
ఇంకొక ఆయన కూడా ఇప్పుడు చేసుకోండి మీరు.
మీకే అయిపోయింది కదా, 17 ఉన్నాయి.
పుడగన్న తర్వాత సార్ ఎందుకు చేయగలుగుతారు దాన్ని?
ఈసీ అబ్జర్వర్ సమక్షంలో జరిగింది అది.
ఎవరు క్వశ్చన్ చేయకుంటే ఏదైనా కాంప్రమైజ్ చేసుకుంటే సార్ అన్నట్లు అయినా చేసుకుంటే చేస్తారు.
అబ్జర్వర్ వచ్చారు మేడం. అబ్జర్వర్ సమక్షంలోనే అన్నీ జరిగాయి మేడం.
ఇప్పుడు 17 అన్న తర్వాత 16 కాదు కదా సాయంత్రానికి.
ఏమో ఇంకా ఇప్పుడు 17 మంది కంటే ఇంకా తక్కువ ఉందంటే మాత్రం మేము ఖచ్చితంగా మేము కూడా దాని మీద యాక్షన్ తీసుకోగలుగుతాం.
తగ్గదు పాపం. వాళ్ళకి కాదు, ఇంకోటి
అట్లా కాదు, గుర్తులు ఇచ్చినా కూడా ఇప్పుడు
వాళ్ళకి వాళ్ళు ఏదో ఆశపడ్డారో అది కాదు పాపం.
లోపల పిలుసు.
వాళ్ళు ఎవరైనా ఉండాలి మనకి.
ఎవరు పిలుస్తున్నారు?
కరెక్ట్.
నువ్వు ఎక్కాలని చెప్పి వాళ్ళని పిలుస్తావా నువ్వు?
దించలేకపోతే నువ్వు.